చాలా పెద్ద దేశం, కొన్ని కారణాల చేత అది చిన్న చిన్న దేశాలుగా విభజించబడింది. ఆ దేశం యొక్క పేరు కమ్యూనిస్టు దేశం, చాలా పెద్ద దేశం. జియోగ్రఫికల్ గా భౌగోళికంగా ఇప్పుడు వరల్డ్ మ్యాప్ లో చూసినా ఇప్పటికి కూడా దాని యొక్క స్పేస్ అనేది చాలా ఆక్యుపై చేస్తుంది. అలానే భారతదేశం కూడా చాలా పెద్దది, తర్వాత అది విభజించబడింది. ఇది చారిత్రకంగా భాషాపరంగా ఎంతో విస్తరించినటువంటిది. అనేక కారణాల చేత అవి విడిపోయి రాష్ట్రాలు భాషా ప్రాతిపదిక మీద కాదు, ఇంకా వేరే కారణాల చేత కూడా విభజన అనేది జరిగింది. యూదులందరికీ అంతా కలిపి ఒకే రాజ్యంగా ఉన్నప్పుడు దాదాపు నూట యాభై సంవత్సరాల పాటు న్యాయాధిపతులు పరిపాలించడం జరిగింది. దావీదు అన్ని గోత్రాలకు ఆయన రాజు అయ్యాడు. ఆ తర్వాత సొలొమోను, ఆ తర్వాత కుమారులు విభజించుకున్నారు. ఆస్తుల పంపకాల్లాగా రాజ్యం పంపకాలు జరిగింది. ఒకే కుటుంబంగా వారందరూ కూడా పిలువబడ్డారు. మొదటిగా అనామకులు, ఎవరికి కూడా పెద్దగా తెలియదు. మనం ఏదో మారుమూలలో ఉన్న బల్గేరియా, యుగాండా, టాంజానియా ఇలాంటి కొన్ని పేర్లు అసలే వినని పేర్లు అనగానే మనం కొంచెం ఆలోచిస్తాం. పెద్దగా తెలియనటువంటి, ఇంత ఇంటర్నెట్ వచ్చి ఇంత యుగంలో కూడా మనకు తెలియని దేశాలు చాలా ఉన్నాయి. ఇలా ఇజ్రాయేల్ జాతి అనేది కూడా తెలియదు, ఎందుకంటే పాపులర్ కాదు. అమెరికా అనగానే తెలుసు, బ్రిటన్ అనగానే తెలుసు, ఆస్ట్రేలియా అనగానే అందరి నోళ్ళలో ఎందుకు మన పిల్లలు ఎవరో ఉన్నారు, ఏదో ఒక కారణం చేత చైనా అన్న రష్యా అన్న మనకు తెలుసు. Popular names only are known. అలానే ఈ యొక్క ఇజ్రాయేలు అనేటటువంటిది ఎవరికి తెలియదు. వారు బానిసలుగా ఈజిప్టు ఫారో రాజు కింద ఉన్నారు. అనామకులు, no identity, no power and no specialities. మామూలుగా ఎక్కడో ఉన్నారంటే ఉన్నారు. వీరికి దేవుడు గుర్తింపునిస్తున్నాడు. వారిని బానిసలుగా ఉండి ఏమాత్రం సమాజంలో కానీ అప్పటి పరిస్థితుల్లో కానీ గుర్తింపే లేనటువంటి వారికి ఆయన మోషేను పిలిచి అన్నీ కూడా ఉన్నటువంటి ప్రదేశానికి వారిని పంపటానికి ఆయన పిలుస్తున్నాడు. ఎక్సడస్ అని మనం ఇంగ్లీష్లో అంటాం, అంటే బయటకు వెళ్ళటం, అదే నిర్గమకాండం అని మనం అంటాం. వారు అలా పిలువబడ్డారు. నజరేతు అంటే బైబిల్లో ఎక్కడా కూడా పెద్దగా ప్రస్తావన ఉండదు. ఏ ప్రస్తావన లేనటువంటి ఒక మారుమూల గ్రామం. మరియమ్మ అనే ఆమె గురించి ఎవరికీ తెలియదు. అటువంటి స్త్రీకి గుర్తింపు, ఏమీ లేనటువంటి వ్యక్తులకు గుర్తింపు. ఒక జాతిని ఆయన ఎన్నుకున్నాడు. అప్పటి నుండి బెత్లెహేము చిన్న కుగ్రామం, ఎవరికి అంతగా తెలియనటువంటిది, ఏ హిస్టరీ లేనటువంటిది. కానీ దావీదు కూడా అక్కడి నుంచే పిలువబడ్డాడు. ఇది ఈ రోజున మనందరం కూడా నేర్చుకునేటటువంటి మొట్టమొదటి పాఠం. ఎంతో మంది ఉన్నారు అధికారులు, హంగామా ఆర్భాటం ఉన్నటువంటి వారి నుండి కాకుండా ఏ గుర్తింపు లేనటువంటి వారికి గుర్తింపునిచ్చే ప్రభు ప్రయత్నం ఈ రోజు మరొకసారి మనం చూస్తాం. ఈ యొక్క జాతిని ఆయన అందరికీ తెలియపరిచేలా పిలిచాడు. అందరికీ రాజులు ఉన్నారు కాబట్టి మాకు రాజు కావాలి, మాకు రాజు కావాలని వారందరూ కూడా కోరుకోవడం, దేవుడు వారికి సమూయేలు ప్రవక్త ద్వారా సౌలును అభిషేకించటం, ఆయన రాజుగా ఎంచబడతాడు. దేవుని యొక్క ఆత్మ ఆయనపై ఉన్నట్లుగా మనం చదువుతాం. తన యొక్క స్వార్థపూరితమైనటువంటి ఆలోచనల చేత ఆయనపై ఉన్నటువంటి ఆత్మ వెళ్ళి దావీదుపై ఉన్నట్లు మనం తర్వాత చదువుతాం. ఇలా దావీదు వారందరికీ కూడా రాజు అవుతాడు. ప్రవక్త ఇంటికి వచ్చినప్పుడు ఆయన అక్కడ లేడు. గుర్తింపు లేనటువంటి మరొక వ్యక్తి ఎక్కడో గొర్రెలు కాస్తున్నాడు. అటువంటి వ్యక్తి గుర్తింపునివ్వడం జరుగుతుంది.
The unidentified, unrecognised are brought to the realization and to the podium. కాబట్టి గుర్తింపు లేని వారిని వేదికపైకి తీసుకురావడం ప్రభు చేసినటువంటి పని. ఇది దేవుని యొక్క పని. అందుకే అందరికీ కూడా ఒకే రాజుగా ఉన్నటువంటి ఆయన అప్పటి వరకు మోషే నాయకత్వంలో తీసుకురాబడ్డప్పుడు వారికి సినాయి పర్వతంపై ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. ఆ యొక్క ఆజ్ఞలు వారికి దైవంతో సమానమయ్యాయి. ఎందుకు? దేవుడే ఆ యొక్క ఆజ్ఞల ద్వారా మాట్లాడాడు కాబట్టి. కాబట్టి వాటిని ఒక పేటికలో, గుడారంలో ఉంచడం జరిగింది. వారు ఎక్కడికి వెళ్ళినా దాన్ని మోసుకొని వెళ్ళడం జరిగింది. అది ఉన్నంత వరకు వారికి విజయం అని వారందరూ నమ్మారు. ఎందుకు? దేవుడు వారితో నడుస్తున్నాడు కాబట్టి, వారికి ముందు నడిచాడు కాబట్టి వారికి విజయమే. ఈ యొక్క నమ్మకం వారిలో బాగా బలపడింది. ఇలా జరిగినప్పుడు అందరికీ కూడా రాజుగా మారినటువంటి దావీదు తాను యెరూషలేమును రాజధానిగా చేసుకొని రాజభవనాన్ని ఆయన నిర్మించుకున్నాడు. అప్పుడు ఆయన ఆ యొక్క రాజప్రసాదంలో ఉన్నప్పుడు ఆయనకు కలిగినటువంటి ఆలోచన ఇది: నేను నన్ను పిలిచినటువంటి దేవుని వల్ల రాజుగా నేను మారి ఇంత పెద్ద భవనంలో ఉన్నప్పుడు నా దేవుడు ఒక శిబిరంలో ఉన్నాడు, ఇది బాగోలేదు అని ఆయన బాధతో దేవునికి దేవాలయాన్ని నిర్మించాలి అని అనుకున్నాడు. ఎందుకు? ఈయనే పెద్ద భవనంలో ఉన్నప్పుడు దేవుడు అలా ఉండటం బాగలేదని తలంచినటువంటి ఆయన దేవునికి దేవాలయాన్ని నిర్మించాలి, దేవుడు ఉండే స్థలం మస్కాన్ అని హీబ్రూలో అంటారు, అనగా the dwelling place. నేను ఉండే స్థలం ఇంత గొప్పగా ఉంది, మరి దేవునికి ఉండవలసినటువంటి ప్రదేశం పెద్దగా ఉండాలి, గొప్పగా ఉండాలి అని పర్వతంపై గొప్పగా కట్టాలని ఆయన ఆలోచన చేసినప్పుడు దేవుడే ఆయన వారిస్తాడు. నా యొక్క ప్రణాళిక ప్రకారం నీ తర్వాత వచ్చేటటువంటి సొలొమోను నిర్మించబోతాడు అని. ఇది ఆ తర్వాత సొలొమోను చాలా గొప్పగా నిర్మించడం జరుగుతుంది. వంద సంవత్సరాలకే బాబిలోను వారందరూ వచ్చి పూర్తిగా ధ్వంసం చేయడం జరుగుతుంది. ఈ బాధలో ఉన్నటువంటి వారు మళ్ళీ మరొక వంద సంవత్సరాలకు, క్రీస్తుకు పూర్వం దాదాపు ఐదు వందల సంవత్సరాలకు పూర్వం మళ్ళీ వాళ్ళు దాన్ని నిర్మించాలని, the rebuilding of the temple of Jerusalem, వారందరూ కూడా ప్రయత్నం చేస్తారు. కానీ పూర్వ వైభవం రావడంలో మాత్రం వాళ్ళందరూ కూడా ఫెయిల్ అయ్యారు. అదే హగ్గయి ప్రవక్త రాసినటువంటి రెండో అధ్యాయంలో మనం చదువుతాం. అంత గొప్పగా సొలొమోను నిర్మించినటువంటి అంత గొప్పగా ఈ యొక్క దేవాలయం మళ్ళీ పునర్నిర్మించబడటం లేదు అని వాపోతూ ఆయన చేసినటువంటి మాటలు మనం వింటాం. క్రీస్తుకు పూర్వం అరవై మూడు దాదాపు సంవత్సరాల్లో ఆ యొక్క దేవాలయం పూర్తి అవుతుంది. ఈ పూర్తి అయినటువంటి దేవాలయంలోనే ప్రభువు మాట్లాడటం, బోధించటం, అద్భుతాలు చేయటం, ఆయన అధికారులను పరిసయ్యులను హెచ్చరించటం మరియు కొరడాను పట్టి బల్లలను తిప్పివేయటం ఈ దేవాలయంలో జరిగాయి. ఆయన తర్వాత క్రీస్తు శకం డెబ్బై సంవత్సరంలో రోమీయులు దాడి చేయటం, పూర్తిగా నాశనం చేయటం జరుగుతుంది. ఇది దేవుడు ఉండేటటువంటి స్థలం గురించి మరియు రాజులు నిర్మించదలుచుకున్నటువంటి the dwelling place of God or the temple of God. దేవుడు మళ్ళీ మనతో ఉండటానికి చేసిన ప్రయత్నమే క్రిస్మస్. దేవుని యొక్క హస్తం నీతో ఉంది అని నాతాను దావీదుతో చెప్తాడు. ఈరోజు దేవదూత దేవుడు నీతో ఉన్నాడు అని మరియమ్మతో చెప్తున్నాడు. ఇమానుయేల్ అనగా గాడ్ విత్ అస్. ఆయన మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మరి వారందరూ ఏర్పరిచినది గుడారం, ఆజ్ఞలు, రాతి ఫలకలు. వీటిని గురించి మాత్రం మనం మాట్లాడుతున్న దివ్య మందసం అన్నప్పుడు ఎందుకు? వీటిలో దేవుడున్నాడు అని వారు చూశారు కాబట్టి. మరి నేడు దేవుడు పవిత్రాత్మ నీలోనికి వస్తుంది, నీవే దివ్య మందసంగా మారబోతున్నావు. దేవుడు ఉండేటటువంటి స్థలం, మరియమ్మను దేవుడు ఉండేటటువంటి నివాస స్థలంగా ఈ రోజు ఎన్నిక చేయబడుతుంది. దేవుడు నీలోకి రాబోతున్నాడు అన్నప్పుడు దేవుడు ఉండే స్థలం నువ్వే. You have become the house of God, the temple of God, the place of God, and that is what is the dwelling place of God. దేవుడు ఉండే స్థలంగా నీవు మార్చబడ్డావు. అందుకే మరియమ్మ ఎందుకు ప్రత్యేకమైనటువంటి స్త్రీ అయ్యింది అని అంటే ఆయన మనిషిలోనికి ఎంటర్ అవుతున్నాడు. అప్పటి వరకు వారితో కలిసి నడిచాడు. అందుకే మనందరం కూడా ఆ యొక్క దివ్య మందసంలో దేవుని యొక్క శరీర రక్తాలను ఉంచుతున్నాం. అదే మనందరం కూడా స్వీకరిస్తున్నాం. తద్వారా మనందరం కూడా దేవుడు నాలో ఉన్నాడు అనేటటువంటి భావన కలగాలని మనందరం కూడా ప్రార్థన చేయాలి. ఒక అప్పాన్నో లేదా తినే పదార్థమో తీసుకున్నాను అనే ఆలోచన మనకు రావటానికి లేదు. దేవుని నేను స్వీకరిస్తున్నాను అనే ఆలోచన మనలోనికి రావాలి. మరియమ్మ దేవుని స్వీకరించినప్పుడు ఏం జరిగింది? ఆమె దేవుని మనిషిగా మారింది మరియు చేసినవన్నీ కూడా దేవునిలా మారిపోయాయి. మరి మనందరం స్వీకరిస్తున్నప్పుడు వాక్యం రూపంలో మనం దేవుని స్వీకరిస్తున్నాం, అప్ప రూపంలో మనందరం దేవుణ్ణి స్వీకరిస్తున్నాం. మరి ఈ యొక్క స్వీకరణ నన్ను మార్చుతూ ఉన్నదా? నా పనులు దేవునికి సంబంధించిన పనుల్లాగా ఉన్నాయా? అలా మారనప్పుడు నేను స్వీకరించినటువంటి ఈ దైవం ఎక్కడ? పవిత్రాత్మకు నిలయాలు మీరు అని చిన్నప్ప గారు చెబుతూ ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా దేవుని యొక్క స్వరూపాలము ఎందుకు అవుతున్నామనంటే ఆయన మనలోనికి వస్తూ ఉన్నాడు, మనలా ఆయన మారాడు. అందుకే దేవుడు మానవుడయ్యాడు అన్నప్పుడు మనలా ఆయన ఉండటానికి ప్రయత్నం చేసినప్పుడు మనమందరం ఎందుకు ఇంకా సతమతమవుతూ ఉన్నాం, ఇంకా వెనుకంజలో ఉన్నాం, ఇంకా ప్రయత్నాలు చేయటానికి బాధపడుతున్నాం, భయపడుతున్నాం? వీటిని వీడి మనమందరం కూడా ఈ రోజున మరొకసారి దేవుడు నాలో ఉన్నాడు అనే స్పృహలో జీవించటం చాలా ముఖ్యం. Let us be conscious that God is in me and he is with me and I shall not fear. Instead raise my head and walk ahead. నాలో ఉన్నాడు అన్నప్పుడు సిగ్గును మనం విడుస్తాం. అందుకే భయంతో ఉన్నటువంటి అపోస్తులు ఎప్పుడైతే ఆత్మను పొందారో ధైర్యంగా వెళ్ళి బోధించారు. కాబట్టి మనలో బిడియం కావచ్చు, భయం కావచ్చు, ఆందోళన కావచ్చు, ఇంకా ఎన్నో రకాలైనటువంటి బిగిసిపోయేటట్టులా మనల్ని చేస్తూ ఉన్నాయి. వీటిని వదలటానికి, పటాపంచలు చేయటానికి ప్రభువు మీతో ఉన్నారు అని ఈ రోజు మరొకసారి చెప్పబోతున్నాం. ప్రతిసారి పూజలో నాలుగు సార్లు మనం చెబుతున్నాం ప్రభువు మీతో ఉన్నారు లేదా ఏలిన వారు మీతో ఉన్నారు. కాబట్టి ఆయన రాకడ ఎలా ఉంది అనంటే మనందరినీ తన యొక్క నివాస స్థలంగా మార్చడానికే ఆయన వస్తున్నాడు. God is coming to make us his house and we are his dwelling place. మరి ప్రభు రావటానికి నా మనసు సిద్ధంగా ఉండాలి. యోసేపు గారు పశువుల పాక అంతా కూడా క్లీన్ చేశారు, ఉండేటటువంటి ఆ యొక్క దుర్గంధాన్ని శుభ్రం చేశారు. ప్రభు ఉండేందుకు లేదా మరియమ్మ ప్రసవానికి అనుకూలమైన ప్రదేశాన్ని తయారు చేశారు. మరి నేను ఏ విధంగా సిద్ధపడుతున్నాను? ఏ విషయాలు నన్ను కల్మషమైనటువంటి మనిషిగా ఉంచుతూ ఉన్నాయి? ఏ విషయాలు నన్ను కఠినమైనటువంటి మనస్కుడిగా ఉంచుతూ ఉన్నాయి? ఏ విషయాలు నన్ను మనస్పర్ధలతో నింపుతూ ఉన్నాయి? ఏ విషయాలు నా యొక్క సంబంధాలను మరకలతో మార్చివేస్తూ ఉన్నాయి? వీటిని అన్నింటినీ శుభ్రం చేసేందుకు, అనవసరమైన వాటిని నా నుండి తీసివేసేందుకు నేను తగు ప్రయత్నం చేయాలి అంటే ఆయన వస్తున్నాడన్న ఆలోచన నా మనసులో ఉండాలి. Let us prepare ourselves for the great entry of the Lord into our hearts. The maligned hearts, the disheartened souls, the disturbed minds, the depressed hearts may find consolation with the arrival of the Lord. For we are all Going to be the dwelling places of the Lord, who would come to put the proud down and raise the lowly.